ఈ రోజుల్లో మనం సినిమాలు, టీవీ షోలు, వెబ్ సిరీస్లను చూస్తూ ఉంటాం. కానీ ఇవి ఫిక్షన్ మాత్రమే, మనలను ఎంటర్టైన్మెంట్ చేయడానికే మాత్రమే. కానీ ఏ ఫిక్షనల్ ప్రపంచం మన రియల్ లైఫ్ జీవితాలను ఎలా ప్రభావితం చేస్తున్నది? ఇప్పుడున్న చాలా సినిమాల్లో లవ్ అండ్ ఇలీగల్ యాక్ట్ చూపిస్తున్నారు. కానీ ఇవి నిజం కావు. ఈ సినిమాలో చూపించే వాటిని రియల్ లైఫ్లో యూజ్ చేయకూడదు. సినిమాలో చూపించే sexual violence, illegal affairs and illegal act వాస్తవం కాదు. ఇవి మన రియల్ లైఫ్లో పెద్ద ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ముఖ్యంగా youth ని ఇన్స్పైర్ చేస్తున్నాయి. చిన్న వయసులోనే క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. సినిమా జస్ట్ ఎంటర్టైన్ చేయటానికి, వాటి ప్రభావం మన రియల్ లైఫ్లో ఉండకూడదు. ఫిల్మ్ మేకర్స్ ఇలాంటివి చూపించకూడదు. సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. మనం కూడా ఇలాంటి మూవీస్ని ఎంకరేజ్ చేయకూడదు. పేరెంట్స్ పిల్లను ఎప్పుడూ మానిటర్ చేసి సరా దారిలో పెట్టాలి. It's time for awareness. Be responsible and think before you act.